పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలోని ప్రెసిడెంట్గా జ్యోతుల శ్రీనివాస్ ఎన్నిక కాబడిన సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలుపుతూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జ్యోతుల శ్రీనివాస్, జనసేన పార్టీ గ్రామ బూత్ ఇన్ఛార్జీలు, వార్డు కమిటీ ఎన్నికలు రాష్ట్రంలో తొలిసారిగా పిఠాపురం నియోజకవర్గంలో నిర్వహించామని తెలిపారు. ఈ ఎన్నికలు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తల్లూరి నేతృత్వంలో విజయవంతంగా జరిగాయని పేర్కొన్నారు. తనకు ఈ అవకాశం కల్పించిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు రుణపడి ఉంటానని జ్యోతుల శ్రీనివాస్ తెలిపారు. ఎలాంటి విభేదాలకు తావు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేస్తూ పార్టీని మరింత బలోపేతం చేస్తామని, ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అసలు ఇప్పుడుకొచ్చి దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒక కార్యకర్త అధినాయకుని ఎన్నుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఒక పార్టీ కమిటీని కొత్తదనంతో ఒక సైంటిఫిక్ విధానంలో తీసుకొచ్చినట్టు కమిటీలో పాల్గొని నేను గొల్లప్రోలు మండల ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే అసలు కార్యకర్తలు మనల్ని కోరుకుంటున్నారా లేదా, మనం వాళ్ళకి సర్వీస్ అందించడానికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది కూడా తెలియకుండా మిగతా పార్టీల్లో జరిగిపోతుంది. వాళ్ళు నామినేట్ చేయడం, వీళ్ళు మండల ప్రెసిడెంట్ అయిపోవడం, లేదా అధికారాన్ని చెలాయించడం జరుగుతుంది. కానీ జనసేన పార్టీలో ఆయన తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం వల్ల మాకు కార్యకర్తలందరికీ కూడా వాళ్ళ మనోభావాలు తగ్గట్టుగా ఒక నాయకుడిని ఎన్నుకుని వారితో పార్టీని నడిపించి రేపొద్దున రాబోయే కాలంలో మన జనసేన పార్టీని అద్భుతంగా ప్రజల దగ్గర తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ పార్టీ కమిటీలో పార్టిసిపేట్ జరిగింది. దానికి తగ్గట్టుగానే కార్యకర్తలందరూ కూడా ఏకదాటిగా మాకు సపోర్ట్ చేసి అత్యధికమైన మెజారిటీని 260 పైగా మెజారిటీని మాకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే ప్రతి కార్యకర్తకి పవన్ కళ్యాణ్ గారు ఏం కోరుకున్నారో, ఎవరైతే సాధారణ వ్యక్తులు కూడా రాజకీయాలు చేసి ప్రజల యొక్క కష్టాలు తీసుకోవడం నాయకుడు అవ్వాలి అనే ఉద్దేశంతో ఆయన అనుకున్న విధంగానే మేము ఆయన ఏదైతే సిద్ధాంతాలను ప్రతిపాదించారో దానికి అనుగుణంగా అన్ని వర్గాలని, అన్ని మతాలని, అన్ని కులాలని కలుపుకొని మేము రాజకీయాలు రాబోయే కాలంలో చేస్తాం. ఆయన మొన్న త్రుటిలో 70,000 మెజార్టీతో ఆగిపోవడం జరిగింది. కానీ ఈసారి 1,00,000 మెజార్టీతో నియోజకవర్గం నుంచి మేము ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుని రాబోయే కాలంలో ఇంకా ఉన్నత పదవిలో ఆయన చూడాలనుకుంటున్నాం. కాబట్టి మా సపోర్టు ప్రకారం ఈరోజు.